Corporation public health.
Down చేయి కెమెరా, ఇంకా బాగుంది.
ఇది ఒకటే దారే, ఇది ఒకటే దారే, ఇది వేరే దారి లేదు. వర్షం మీరమ్మా, మీరు వచ్చి 3 సంవత్సరాలు ఇంతకుముందు ఎప్పుడైనా కంప్లైంట్ చేశారమ్మా?
ఇలా వర్షం పడినప్పుడల్లా స్నేక్స్ తిరుగుతూ ఉంటాయండి విపరీతంగా. నైట్ టైమ్స్ అయితే.
ఎట్టా నేనేం ఇంజనీరింగ్ కాదు, నేనేం టెక్నికల్ పరిష్కారం ఎట్లా? Nellore రూరల్ నియోజకవర్గం నడిబొడ్డున ఏదైతే ఇస్కాన్ టెంపుల్ ఉందో ఆ ఇస్కాన్ టెంపుల్ వెనుకవైపు ప్రాంతంలో అత్యంత దారుణమైన దమనీయ పరిస్థితి. ఎప్పుడు వర్షాలు వచ్చినా ఈ యొక్క ప్రాంతంలో ఇదే విధంగా నీళ్లంతా కూడా నిండిపోతాయి. వర్షాలు వస్తే ఈ అపార్ట్మెంట్లో ఉండే అపార్ట్మెంట్ వాసులు ఇళ్లలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కూడా లేదు, 3 రోజులు 4 రోజులు. అదేవిధంగా తర్వాత కూడా చుట్టుపక్కల ఈ యొక్క మురుగునీటితో అల్లాడే పరిస్థితి, విష జ్వరాలు వచ్చే పరిస్థితి, పక్కనున్నటువంటి స్కూల్లో కూడా నానా బాధలు పడే పరిస్థితి. ఈ విషయం మీద ఈరోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో ఈ అపార్ట్మెంట్ వాసులు వాట్సాప్ మెసేజ్ ద్వారా స్థానిక ఎమ్మెల్యేగా నాకు తెలియజేయడం జరిగింది.
అప్పుడే ఈ యొక్క వర్షం ప్రాంతాల్లో పర్యటిస్తున్నటువంటి నేను వెంటనే ఇక్కడికి వచ్చి చూసినప్పుడు అత్యంత బాధాకరమైన పరిస్థితి. అయితే అధికారులను తీసుకొని వస్తే పూర్తి స్థాయి న్యాయం జరుగుతుందని ఈరోజు సాయంకాలం అధికారులను తీసుకుని ఇక్కడ రావటం జరిగింది. మీడియా సాక్షిగా, ఈ యొక్క అపార్ట్మెంట్ వాసుల సాక్షిగా అధికారులు చెప్పినటువంటి మాట, జనవరి 30వ తారీఖు లోపు మరో 2 నెలల 5 రోజుల్లో ఈ యొక్క సమస్యకి శాశ్వత పరిష్కారం చూస్తామని చెప్పారు. అదేవిధంగా వేగవంతంగా తాత్కాలికంగా కొన్ని ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది ఈ నీళ్లన్నీ కూడా వెళ్ళేదానికి. అదేవిధంగా నడవాలంటే కాస్త తాత్కాలిక రోడ్లు కూడా వేయాల్సిన అవసరం ఉంది. వాటిని వేగవంతంగా చేస్తామని చెప్పని కూడా కార్పొరేషన్ అధికారులు మాట చెప్పడం జరిగింది. మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇలాంటి సమస్యలు అనేక చోట్ల ఉన్నాయి. వాటన్నిటి మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా నాకు, కార్పొరేషన్ అధికారులకి, కమిషనర్కి అందరూ కూడా ఉంది. అన్ని ప్రాంతాల్లో ఉండే స్థానిక వాసులుగానే మనవి చేసేది ఒకటే, అనేక ప్రాంతాల్లో ఇష్టారాజ్యంగా అనేక చోట్ల ఎక్కడ పడితే అక్కడ అనేక ఆక్రమణలు ఉండటంతో చిన్నపాటి వర్షాలకే అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి. ఆ యొక్క వర్షాలు వచ్చినప్పుడు ఇలాంటి ఇబ్బందులు పడే ప్రజలందరూ కూడా నేరుగా ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ తెలియజేసినట్లయితే ఆ యొక్క సమస్యలకి శాశ్వత పరిష్కారం కింద ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఇస్కాన్ దేవస్థానం వెనుకబోయే ప్రాంతం అంటే అందరి దృష్టిలో కూడా పూర్తిగా అభివృద్ధి చెందిన ప్రాంతం అని, ఇలాంటి ప్రాంతంలోనే ఇలాంటి పరిస్థితి ఉంటే అభివృద్ధి అని మనం చెప్పుకుంటే అది మన గౌరవం కాదు. కాబట్టి ఈ సమస్య మీద మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, కమిషనర్ గారికి కూడా ప్రత్యేకంగా ఫోన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కార్పొరేషన్ అధికారులకి ఇక్కడ వాళ్ళందరి ముందే కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. జనవరి 30వ తారీఖు లోపు దీనికి పూర్తి స్థాయి పరిష్కారం కావాలని రోడ్లు భవనాల శాఖ అధికారులతో కూడా సమన్వయం చేసుకుని భవిష్యత్తులో మళ్ళీ ఇక్కడ వర్షం వచ్చినట్లయితే ఈ అపార్ట్మెంట్ల వాసులకి, ఈ చుట్టుపక్కల వాసులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పని ప్రత్యేకంగా కోరుతూ.
చాలా పాతకాలం తూమన ఇది, అందువల్ల ఇది తెల్లరాళ్ళు.